ఎంత భాగ్యమో.
Hi Srinath.
Hi. Last year నుంచి పెట్టినాము. లాస్ట్ ఇయర్ 20, 20 తారీఖు నుంచి పెట్టినాం.
ఆ! ఓకే. అవునా? అంటే ఎన్ని పూటలు పెడతావు? పొద్దున, సాయంత్రం పెడతావా? లేదంటే ఒకటే పూట పెడతావా?
పొద్దున్న మార్నింగ్ 3కు ఇక్కడ పెడతాము.
ఆ!
2:30కు అక్కడ స్టార్ట్ చేస్తాం. వేడి చేస్తాము.
ఓకే.
ఇక్కడ 3 గంటలకు ఇక్కడ పెట్టేస్తాం.
ఆహా!
ధ్యానంకొచ్చే వాళ్ళకి పొద్దున్నే మార్నింగ్ ధ్యానం చేయడానికి అనుకూలంగా ఉండడం కోసం వేడి నీళ్ళు తాగి కొంచెం హాయిగా ఉంటది కదా!
ఆహా! ఓకే. అవును. ఓకే.
చలి ఎక్కువుంది కదా ఇక్కడ.
ఓకే.
48,000 అట్లా అయింది లాస్ట్ ఇయరు.
ఆహా!
అన్నీ కొన్నాం. ఒక పొయ్యి, ఓ 2 పెద్ద గిన్నెలు.
ఓకే. ఆ!
ఎట్ ఎ టైమ్ వేడి చేసే విధంగా.
ఓకే.
ఇవి ఒక క్యాన్‌లో ఒక 6 కొన్నాం.
ఆహా!
అట్లా తీసుకొచ్చి పెట్టినాం. ఒక 2 ఇయర్ అంటే అక్కడ ధ్యానం చేస్తుంటే ఒక 5 ఇయర్స్ బ్యాక్ అనిపించింది.
ఎందుకు పెట్టాలనిపించింది నీకు? ఆ!
ధైర్యం చేసి పెట్టాం.
ఓకే. సో, ఇదంతా మీ టీమా?
ఆ! మా టీమ్.
వీళ్ళంతా మీ టీమ్.
మా టీమ్.
వీళ్ళంతా నీకు సహకరిస్తారు. ఓకే.
చెన్నయ్య, కృష్ణ, రమేషు, భీమ్సాగరు.
ఆ! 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 ఓకే.
ఇంకా ఉన్నారు ఇంకా కొంతమంది.
నరేషు. ఆ!
నరేషు, రవి భాస్కరు.
ఓకే. సో, ఈ వేడి నీళ్ళకి ఏమైనా అమౌంట్ తీసుకుంటావా?
ఉన్నారు. అమౌంట్ ఏం లేదు. ఫ్రీ.
పొద్దున 3 గంటలకు, మళ్ళీ ఈవినింగ్
మా ఈవినింగ్ 6 to 10.
6 to 10.
ఆ!
సో, దానికి గాను ఈ హాట్ బాక్స్‌లన్నీ తీసుకొచ్చుకున్నావు అనమాట.
అవునవును.
వాటర్ వేడిగా ఉండడానికి కదా!
అవును. అవును. మనం నీట్‌గా ఉండాలని చెప్పేసి ఈ గ్లాస్ కూడా మనం సెలెక్ట్ చేసినాం.
ఆ! స్టీల్ గ్లాసెస్ కూడా తీసుకున్నావు. ఆ!
చాలామంది ఈ గ్లాస్‌ను పట్టుకొని అట్లా, అట్లా ఉండిపోతారు.
అవును.
ఒక మెడిటేషన్ మైండ్‌లోకెళ్ళిపోతారు.
ఓకే. ఓకే.
వేడిగా.
ఆహా!
మార్నింగ్ అట్లా ఫీల్ అవుతారు.
ఓకే. సూపర్.
అందుకు బాగా ఆలోచించి ఈ గ్లాస్ సెలెక్ట్ చేసినాం.
బావుంది.
చాలామంది
సో, ఇక్కడే వాటర్ వేడి చేసుకొని పొద్దున్నే తీసుకొనొచ్చి ఇక్కడ పెడతారనమాట. మీరందరూ మీ టీమ్ అంతా కలిసి. సో, హాట్‌గా ఉండడానికి హాట్ బాక్స్‌లో పెడుతున్నారు వాటర్. బావుంది శ్రీనాథ్, చాలా మంచి సర్వీస్ చేస్తున్నావు. సో, డైలీ ఎన్ని లీటర్ల వాటర్ ఎక్కడి నుంచి తీసుకొచ్చుకుంటావు అంతా?
డైలీ ఇలాంటి క్యాన్‌లు ఒక 5, 6 వేడి చేస్తాం.
ఆ! 5, 6 క్యాన్లు.
5, 6 క్యాన్‌లు.
5, 6 ఇటువంటి టిన్స్. ఈ టిన్స్ వాటరు 5, 6 Tins daily.
వేడి చేస్తాం.
Okay.
Daily 10,000 మంది అట్లా తాగుతారు ఇక్కడ.
10,000 మంది తాగుతారు. ఓకే. సో, వాళ్ళందరూ ఎట్లా ఫీల్ అవుతున్నారు వాటర్ తాగినప్పుడు?
చాలా హ్యాపీగా ఫీల్ అయితున్నారు.
చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు కదా! బావుంది.
మనకేమనిపిస్తే అది ధైర్యంగా ఆచరించాలి, చెయ్యాలనేది నాకు బాగా అనిపించింది.
ముందుకొచ్చి చేస్తావు.
నా లైఫ్‌లో ఇదొకటి బాగా.
నువ్వు ఒక స్టెప్ వేసినావు, మీ టీం మొత్తం వచ్చి నీకు జాయిన్ అయిపోయింది.
అయితే ఇది చాలా మందికి ఒక సర్వీస్ చేయాలనే ఒక ఇన్‌స్పిరేషన్‌ని తీసుకొచ్చింది. ఏదో ఒకటి చేయాలని ఆయనకనిపించింది వెంటనే.
ఆ! ఆ!
ఆయన ఒక 2000 పెట్టి ఇక్కడ అల్లం మిరప అంతా కొన్నాడు.
ఆ! ఆ!
బుట్టలంతా.
ఓకే.
కొని జనాలందరికీ ఫ్రీగా పంచేసిండనమాట.
ఫ్రీగా ఉచితంగా సప్లై చేస్తున్నాడు.
ఆ! మా ముందు అలా చేసే వరకు అరే!
ఆ!
నేను ఓన్లీ వాటర్ ఇయ్యట్లేదు గదా!
ఆ!
ఇతరులకు ఇన్‌స్పిరేషన్ కలిగిస్తున్నాం గదా మనము అనిపించింది.
ఓకే.
అంటే చాలామంది అట్లా ఏదైనా సర్వీస్ చేయాలి.
ఆ!
నేను కూడా ఏదో ఒకటి చేయాలి అని లోపల ఆ యొక్క ఫీల్ అయ్యే విధంగా జరిగింది.
అవును. ఆ! అవును. ఆ ఇన్స్పిరేషన్ వస్తుంది అందరికి.
ఆ!
నువ్వు అందరికి ఇట్లనే ఇన్స్పిరేషన్‌గా ఉండి ఇటువంటి సర్వీసులు ఎన్నో చేయాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you. Thank you very much.